సూపర్ కలిపాం ఇక్కడ 30 కట్టలు 10 ఎకరాలకి పారతా కలిపాం చూడండి. ఇక దగ్గరలో ఏదో ఉంది, ఇది సముద్రంలో కలిసిద్ది. ఆడో బస్తా ఆడో బస్తా చేయమని పెట్టాం. మొక్కజొన్న ఎంత
ఎంత పోతుంది ఇప్పుడు? ఇది ఎంత ఇప్పుడు ఎట్టా ఎట్ట కదరా?
ఇంతింతలా వాళ్ళని కోరుతున్నావుగా. ఏవా తాటర కింద బాగా ముందు రండి, కట్టుంది ఇంకా. ఇది కొత్తపాలెం, విజయలక్ష్మీపురం దగ్గర కొత్తపాలెం ఊరు, బాపట్ల జర చీరాల మండలం. మామ చెప్పు. ఆయన మూలవుతున్నాడు, ఏంది వీడియో తీస్తున్నా. మా అయిపోయిందా? కుర్రాలను తగిలిద్దాం అన్నారు తల కొంచెం. ఏమైందా? ఇది తిరుగో. కర్మ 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 కర్మ. ఇటురా ఇటురా.
రా, నీకు మైండ్ లేదు అసలు.
వస్తున్నావు, నేను వస్తున్నావు. కర్మవా కర్మ కర్మవా కర్మని పెట్టుకోటు.
ఆ ఎదురెళ్ళు, ఆ ఎదురెళ్ళు. కర్మ కర్ర అడ్డమై, కర్ర అడ్డమై. దగ్గర దగ్గర వెళ్ళు. ఆడ దగ్గరలో రిసార్ట్ కడుతున్నారు, రిసార్ట్ కడుతున్నారు ఆ దగ్గరలో బీచ్ చంపట. రేపే మొక్కజొన్న వేసేది చూడండి. తిరుమల తిరుమల అని ఏ తంతున్నాడు తిరుమల. అదరేవుడు మడిసి మడిసి నడవలేక నడుతున్నాడు చూడండి అయ్యా. ఏయ్ కర్ర అడ్డం వేసి నడువా. హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న చేనికి పిండి కట్టలుంటే బలం కట్టలు వేస్తున్నాం చూడండి.